అథ సప్తమోఽధ్యాయః. శ్రీభగవానువాచ. మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః. అసంశయం సమగ్రం మాం యదా జ్ఞాస్యసి తచ్ఛృణు. భగవానుడు చెప్పెను, పార్థ, నాయందు ఆసక్తి గల మనసు కలిగి నన్నే ఆశ్రయించి యోగమునభ్యసించుచు నిస్సందేహముగా సంపూర్ణముగా నన్ను ఎట్లు తెలుసుకొనగలవో చెప్పెదను, వినుము. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః. యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. దేనిని తెలిసిన పిదప ఈ లోకమున తెలియదగినది మరొకటి ఉండదో అట్టి అనుభవరూపమైన జ్ఞానమును నీకు సంపూర్ణముగా చెబుతాను. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. అనేక వేల మంది మనుష్యులలో ఏ ఒక్కడో మోక్షము కొరకు యత్నించుచున్నాడు. అలా ప్రయత్నించడి వేల మందిలో ఏ ఒక్కడో నన్ను తెలుసుకొనుచున్నాడు. భూమిరాపో నలో వాయుః కం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టదా. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అని నా ప్రకృతి ఎనిమిది విధములుగానున్నది. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. అర్జున, ఇది అపరా ప్రకృతి, చాలా అల్పమైనది. దీనికంటే ఉత్తమమైన నా పరాప్రకృతి గలదు. ఇది ప్రాణులకు జీవరూపమైనది. దీని చేతనే జగత్తు ధరింపబడి ఉన్నది. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. ఈ రెండు విధములైన ప్రకృతుల వలన సకల భూతములు ఆవిర్భవించుచున్నవని గ్రహింపుము. అలాగే సమస్తమైన జగత్తు యొక్క పుట్టుకకు ప్రళయమునకు కారకుడను నేనే. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ధనంజయ, నాకంటే శ్రేష్టమైనది వేరొకటి లేనే లేదు. దారమునందు మణుల వలె ఈ సమస్త ప్రపంచము నాయందే కూర్చబడి ఉన్నది. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. కౌంతేయ, జలమునందలి సారమును, చంద్ర సూర్యుల యందు కాంతి, వేదముల యందు ఓంకారము, ఆకాశమునందు శబ్దము, మనుష్యుల యందు పరాక్రమమును నేనే. పుణ్యో గంధః పృథివ్యాంచ తేజశ్చాస్మి విభావసో జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. భూమి యందు సుగంధము, అగ్ని యందలి తేజము, సర్వభూతముల యందలి ప్రాణము, తాపసుల యందు తపస్సు నేనేయున్నాను. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. పార్థ, సర్వభూతములకు శాశ్వతమైన బీజస్థానము నేనే. బుద్ధిమంతుల యొక్క బుద్ధి, ధీర పురుషుల యొక్క ధైర్యమును నేనే. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మా విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. అర్జున, బలవంతులకు కామానురాగములు లేని బలము నేనే. ప్రాణులయందు ధర్మమునకు విరోధము కాని కామము నేనే. ఏ చైవ సాత్వికా భావాః రాజసాస్తామసాశ్చయే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి.
సత్వరజ స్తమోగుణములచే కలుగు భావములు ఏవైనను అవి నా వలననే కలుగుచున్నవి. అవి నాయందున్నవి, కాని నేను వానియందు లేను. త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. త్రిగుణములచే సమ్మోహింపబడిన ఈ ప్రపంచము వీటికంటే విలక్షణమై నాశరహితమైన నన్ను గ్రహింపలేకున్నది. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. దైవ సంబంధమై త్రిగుణాత్మకమైన ఈ నా మాయ దాట శక్యముగానిది. ఎవరు నన్ను శరణు పొందుచున్నారో వారు మాయను దాటుచున్నారు. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయాపహృత జ్ఞానాః ఆసురం భావమాశ్రితాః. ఎవరి జ్ఞానమును మాయ అపహరించినదో అట్టివారు రాక్షస భావములను ఆశ్రయించుచున్నారు. పాపులు మూఢులు నగు నరాధములు నన్ను పొందలేరు. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. అర్జున, నాలుగు విధములైన పుణ్యాత్ములు నన్ను భజించుచున్నారు. వారు ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్థార్థి మరియు జ్ఞాని. తేషాం జ్ఞానీ నిత్యయుక్తః ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థం అహం స చ మమ ప్రియః. ఈ నలుగురిలో నిత్యయుక్తుడు, ఏకాంత భక్తి గలవాడు అగు జ్ఞాని శ్రేష్ఠుడు. అట్టి జ్ఞానికి నేను మిక్కిలి ఇష్టుడను. అతడు నాకు ప్రియుడు. ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః స హి యుక్తాత్మా మామేవానుత్తమం గతిం.
ఈ భక్తులంతా ఉదారచరితులే. జ్ఞాని మాత్రము సాక్షాత్తు నా స్వరూపమే. అతడు నాయందే మనసు నిలిపి నన్నే పరమగతిగా ఆశ్రయించి ఉన్నాడు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభః. అనేక జన్మల యొక్క చివర మనుజుడు జ్ఞానవంతుడై సర్వము వాసుదేవుడే అని గ్రహించి నన్నే పొందుచున్నాడు. అట్టి మహాత్ముడు లోకములో చాలా అరుదు. కామైస్తైస్తైర్హృత జ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతా తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. మానవులు తమ తమ స్వభావమును అనుసరించి వాంఛలచే జ్ఞానమును పోగొట్టుకుని వారై ఆయా కోరికలకు సంబంధించిన దేవతలను ఆరాధిస్తూ ఆ దేవతలనే చేరుచున్నారు. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఏ భక్తుడు ఏ కోరికతో ఏ దేవతారూపమును శ్రద్ధతో అర్చించుటకు అభిలషిస్తున్నాడో వానికి దృఢమైన అట్టి శ్రద్ధను నేనే కలిగిస్తున్నాను. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. ఆ శ్రద్ధతో అతడు దేవతలను ఆరాధించుచున్నాడు. ఆ తరువాత వాని ప్రియమైన కోరికలను దేవతల ద్వారా నేనే ఫలింపజేయుచున్నాను. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. అల్పబుద్ధి గలవారు పొందెడి ఆ ఫలము నశించును. దేవతలను ఆరాధించువారు దేవతలను పొందుచున్నారు. నా భక్తులు నన్నే పొందుచున్నారు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతః మమావ్యయమనుత్తమం.
అవ్యయమై ఉత్తమమై సర్వోత్కృష్టమైన నా యొక్క స్వభావమును తెలియని మూఢులు అవ్యక్త రూపుడనైన నన్ను వ్యక్త స్వరూపునిగా భావించుతున్నారు. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. యోగమాయచే కప్పబడి ఉండుట చేత నేను అందరికీ గోచరించను. అవివేకులైన ఈ జనులు నన్ను పుట్టుక లేని వానినిగను నాశము లేని వానినిగను ఎరుగరు. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాంతు వేదన కశ్చన. అర్జున, నేను భూత భవిష్యద్ వర్తమాన కాలముల యందలి ప్రాణులనందరినీ ఎరుగును, కాని నన్ను మాత్రము ఎవరునూ ఎరుగరు. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. అర్జున, రాగద్వేషములచే కలిగిన ద్వంద్వములచే మోహింపబడి సకల ప్రాణులు పుట్టుకతోనే మోహమును పొందుచున్నవి. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. ఏ పుణ్యపురుషుల యొక్క పాపము నశించినదో అట్టివారు ద్వంద్వమోహము లేనివారై నిశ్చల భక్తులై నన్ను సేవిస్తున్నారు. జరామరణమోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. ఎవరు నన్ను ఆశ్రయించి జనన మరణములను పోగొట్టునటకు యత్నిస్తున్నారో వారు పరబ్రహ్మ స్వరూపమును తమ ఆత్మను సకల కర్మమును తెలుసుకొనుచున్నారు. సాధిభూతాధిదైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్తచేతసః.
అధిభూతము, అధిదైవము, అధియజ్ఞము నేనే అని ఎవరు గ్రహించుతున్నారో వారు మరణకాలమునందు కూడా మనస్సును నాయందుంచి నన్ను ఎరుగుదురు. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విజ్ఞానయోగో సప్తమోధ్యాయః.